నమస్తే, welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ములకలపల్లి మండలం ఆనందపురం గ్రామంలో ఏడు రోజుల ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరాన్ని విజయవంతంగా ముగిసిన సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కళాశాల ప్రిన్సిపల్ అనురాధ మాట్లాడుతూ, Tribal Welfare Residential Degree College Girls Kothagudem located Palvancha నుంచి ప్రత్యేక శిబిరాన్ని నిర్వహించుకోవటం కోసం కార్యక్రమంలో గ్రామ పెద్దలు మీడియం లక్ష్మయ్య, ఒకే రాంబాబు, యూత్, మహిళలు, పిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వీడియో వీడియోస్ని తీస్తూ, అంటే వాయిస్ తీసుకుంటూ కవర్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు సార్. ఆ, అలాగే అట్లాగే పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఎవరినైనా మిస్ అయితే క్షమించండి. అలాగే త్రూఅవుట్ ఈ సెవెన్ డేస్ క్యాంపులో మా వల్ల మా మా ద్వారా ఏమైనా ఇబ్బందులు కలిగి ఉంటే, మా పిల్లల ద్వారా కావచ్చు, మా ద్వారా కావచ్చు, మమ్మల్ని మీరు క్షమిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఆ, ఈ ఎన్ఎస్ఎస్ కార్యక్రమాన్ని, అంటే ఈ ఏ రోజుల సెవెన్ డేస్ క్యాంప్లో ఆ పిల్లల్ని డిసిప్లిన్గా ఉంచడం కావచ్చు, అలాగే ముందుండి నడిపించినటువంటి ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అయిన మధుశ్రీ, శ్రీవాణి, అంజలి, ఆ, మమత, అంటే డిసిప్లిన్గా ఉంచడం.
న్యూస్కు స్వాగతం. ఈరోజు ఆనంద ఏడు రోజుల క్యాంపు విజయవంతంగా నిర్వహించబడిన సందర్భంగా ఆ, మన కళాశాల ప్రిన్సిపల్ మేడం గురుకులం ఆ, పాల్వంచ ఆ, అనురాధ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం సార్. ఆ, Telangana Tribal Welfare Residential Degree College Girls Kothagudem, located at Palvancha ఆ, నుంచి మేము ఏడు రోజుల ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరాన్ని నిర్వహించుకోవడం కోసం ఈ ఆనందపుర గ్రామాన్ని ఎంచుకోవడం జరిగింది. ఆ, ఏడు రోజులు ఈ గ్రామంలో ఆ, మా పిల్లలు సేవా కార్యక్రమాలు, మెడికల్ క్యాంపు, ఆ, పారిశుద్ధ కార్యక్రమాలు, ఇంకా సర్వే కార్యక్రమాలు, ఇలా అన్ని కార్యక్రమాలలో పాల్గొన్నారు. గ్రామ ప్రజలు కూడా ఖచ్చి వాళ్ళ సహాయ సహకారాలను అందించారు. ప్రోగ్రామ్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ గారు లక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈ ఏడు రోజుల శిక్షణా శిబిరం విజయవంతంగా ముగిసింది. ఆ, ఈ ముగింపు కార్యక్రమంలో పాల్గొనడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు ఈ గ్రామంలోకి వచ్చి చాలా నేర్చుకున్నారు.
మొత్తం యా యాభై మంది పిల్లల వరకు ఈ కా ఈ శిక్షణా శిబిరంలో భాగస్వాములయ్యారు. ఎన్ఎస్ఎస్ అంటేనే క్రమశిక్షణ, సేవా దృక్పథము అలవర్చుకోవడము. ఆ క్రమశిక్షణ సేవా దృక్పథంతోనే మా పిల్లలు ఇక్కడికి వచ్చి ఈ ఏడు రోజులు ఇక్కడ తమ సమయాన్ని గడిపి వాళ్ళకు తెలిసింది ఈ గ్రామానికి ఇచ్చి, ఈ గ్రామం నుంచి వాళ్ళకు కావాల్సింది తెలియనిది నేర్చుకొని వెళ్తున్నారు. ఈ అవకాశాన్ని మాకు ఈ గ్రామంలో నిర్వహించుకోవడానికి ఇచ్చినందుకు గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు కె లక్ష్మి అండి. నేను ఎన్ఎస్ఎస్ పీఓని, Telangana tribal welfare residential degree college Palvancha. మేము ఆనందపురం గ్రామంలో ఏ రోజుల ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరాన్ని ప్రారంభించి ఈ రోజుతోని ముగింపు చేసుకుంటున్నాము. ఈ ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరంలో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మెడికల్ క్యాంప్ అని, ప్లాంటేషన్ అని, క్లీన్ అండ్ గ్రీన్ అని, అవేర్నెస్ అని, అలాగే సర్వే, అలా మేము త్రూఅవుట్ సెవెన్ డేస్ కూడా వివిధ కార్యక్రమాల ద్వారా విలేజ్లో ఉన్న ప్రజలను మోటివేట్ చేయడం జరిగింది. ఈ రో ఈ రోజు మేము ముగింపు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం ఇంత విజయవంతంగా కావడానికి ఈ విజయంత విజయవంతంగా కావడానికి మా ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ నేనే కాకుండా ఈ గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు, యువత కావచ్చు, అంగన్వాడీ టీచరు, అలాగే ఆశా కార్యకర్త, మిగతా పెద్దలందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. మమ్మల్ని సాదరంగా ఆహ్వానించి మాతో పాటు వాళ్ళు ముందుండి నడిచి ఈ కార్యక్రమం విజయవంతం అవ్వడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మాకు మాకు ఈ ఊరిని ఎంచుకోవడం ద్వారా పిల్లలకు ఓన్లీ ఎడ్యుకేషనే కాకుండా ఇలాంటి గ్రామాలను విజిట్ చేసి ఇక్కడ సర్వీస్ చేయడం ద్వారా వాళ్ళకి సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ ఫైండ్ అవుట్ చేయడానికి ఒక ఇది ఒక మంచి ఛాన్స్గా వాళ్ళు తీసుకొని ముందుకెళ్ళి హెల్పింగ్ నేచర్ని కావచ్చు, హ్యుమానిటీని హ్యుమానిటీస్ని డెవలప్మెంట్ చేసుకోవడానికి వాళ్ళకి అవకాశంగా ఇలాంటి ప్రత్యేక శిబిరాలు అనేది ఉపయోగపడడం జరుగుతుంది. ఇంతటి చక్కటి అవకాశాన్ని ఈ గ్రామం పెద్దలైన శ్రీరాములు గారు, అలాగే లక్ష్మయ్య గారు, రాంబాబు గారు, మిగతా యువత ఇచ్చినందుకు మాకు చాలా ధన్యవాదాలండి.
ఏడో రోజు పూర్తి చేసుకొని ఎన్ఎస్ఎస్ఎస్ ఆధ్వర్యంలో జరిగిన ఊరి అభివృద్ధికి సహకరించిన పిల్లలకి, ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే ఈ ఊరు అభివృద్ధి కోసము ఇంత కష్టపడి ఏడు రోజులు పూర్తి చేసుకున్నంతకి ఈ ఊరి పెద్దలు వాళ్ళకి సహకరించినంతకి, పిల్లలకి వాళ్ళు సహకరించినంతకి, ఈ ఊరి అభివృద్ధి కోసం ముందుకు తీసుకెళ్ళినంతకి చాలా ధన్యవాదాలు.